హలో అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయి. మీకు ఎన్ని నచ్చితే అన్ని బ్లౌజ్ పీసెస్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఎన్ని పీసెస్ తీసుకున్నా సేమ్ ప్రైస్ అన్నది పడుతుంది. మన సబ్స్క్రైబర్స్ కోసం సింగిల్ తీసుకున్నా, 10 తీసుకున్నా, 20 తీసుకున్నా సేమ్ ప్రైస్ పడుతుందండి. క్వాలిటీ చెక్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి హాఫ్ పట్టు క్లాత్ చూడండి, హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది. మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ వర్క్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ పీస్ కూడా సరిపోదేమో అన్నంతగా ఏమీ ఉండదండి. మీటర్ బాగుంటుంది. ఎటువంటి వారికైనా సరే, హెవీ వారికైనా సరే చాలా బాగా సరిపోతుందండి. మీటర్ బావు లెంత్. మనకి ఈ పట్టు క్లాత్ కొనాలంటేనే 125 రూపీస్ ఈ క్లాతే అవుతుందండి, ఓన్లీ ప్లెయిన్ క్లాత్. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఒక 10 పీసెస్ తీసుకొని మనం శారీస్ మీదకి మ్యాచింగ్ చేసుకోవచ్చండి. సపోజ్ చూపిస్తున్నాను మీకు, నేను తీసుకున్న శారీ అండి ఇది. ఈ శారీలో మనకి శారీ విత్ బ్లౌజ్ సేమ్ ఉంటుంది. శారీ బ్లౌజ్ అన్నది ఇదే విధంగా సేమ్ ఉంటుందండి. ఇది ఆల్రెడీ నేను వాడుతున్న శారీ సేమ్ ఉంటుంది. కాకపోతే నాకు అది కుట్టుకోవటం ఇష్టం లేక ఇలా దానికి పేరప్ చేసుకున్నానండి. ఎల్లో కలర్కి ఈ విధంగా బొట్టు కలర్ అన్నది వస్తుంది. ఇది నేను ఆల్రెడీ చాలాసార్లు వాడేశాను, అందుకే ఈ విధంగా ఉంది, మీకు చూపిస్తున్నాను. మనకి బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ లాగా వస్తుంది. మనకి మధ్య మధ్యలో బుటీస్ కూడా వస్తాయండి. హెవీగా అనిపిస్తుంది మనకి. 600 1000 రూపీస్ అలా పెట్టి వర్క్ చేసుకుంటే ఏ విధంగా అయితే లుక్ వస్తుందో అదే విధంగా లుక్ అన్నది వస్తుంది. హ్యాండ్స్కు ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా వర్క్ అన్నది వస్తుంది. ఇలా హ్యాండ్స్కి చాలా సూపర్గా ఉంటుందండి. చూశారు కదా, ఈ శారీకి ఈ విధంగా ఈ బ్లౌజ్ వేసుకొని ప్యారప్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మనము కొన్ని బ్లౌజెస్ తీసుకొని వేరే వేరే శారీస్ మీద కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన వాళ్ళు మీకు నచ్చినన్ని బ్లౌజెస్ పెట్టుకోవచ్చండి. ప్రైస్ కూడా చాలా తక్కువలో, ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఓన్లీ 250, షిప్పింగ్ అంతా ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్కైనా టూకైనా ఒక 3 బ్లౌజెస్ తీసుకున్నా మీకు పడేది ఓన్లీ 60 రూపీస్ మాత్రమే. ఆపై హెవీ 4, 5 అలా తీసుకునే వారికి ఇక 20 రూపీస్ పెరుగుతుంది, అంతేనండి.
ఎందుకంటే ఇవి బరువు తక్కువ ఉంటాయి కాబట్టి త్రీ పీసెస్ తీసుకున్నా సరే ఓన్లీ 60 రూపీసే పడుతుంది షిప్పింగ్ ఛార్జ్ అన్నది. 4-5 అలా తీసుకునే వారికి 80 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ అనేది సేమ్ ఉంటుంది. పోస్ట్ ద్వారా పంపిస్తామండి. Online payment, cash on delivery అయితే లేదు. చూడండి, రెడ్ కలర్లోనే కొంచెం కొంచెం చిన్న చిన్న షేడ్స్ తేడాతో చాలా డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా రెడ్ కలర్లో డిజైన్ చూడండి అసలు ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అన్నది. ఓన్లీ 250 రూపీస్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టే ఒకవేళ మీరు తీసుకోకపోయినా ఇంకొంతమంది తీసుకోవడానికి వీడియో అన్నది రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. బ్లౌజెస్ ఎలా ఉన్నాయి అన్నది కూడా తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఈ డిజైన్లోనే ఇది సేమ్ డిజైన్ అండి. ఓన్లీ 250 రూపీసే, షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మనకి సబ్బు బ్లూ కలర్ అండి, స్కై బ్లూ అంటాం కదా, సబ్బు బ్లూ కలర్. చాలా బాగుంటాయండి క్వాలిటీ మాత్రం. బండకేసి బాదుకోవచ్చు, ఒక మాటలో చెప్పాలంటే రఫ్ అండ్ టఫ్గా ఉతుక్కోవచ్చు. గ్రీన్ కలర్, బ్లాక్ అండి. బ్లాక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎటువంటి శారీ మీదకైనా మ్యాచింగ్ లేకపోయినా త్వరగా మనం బ్లాక్ యూజ్ చేస్తాం కదా. బ్లాక్ చూడండి ఎలా ఉందో, చిన్న చిన్న స్టార్స్. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇవి మనకి ప్రైస్ అన్నవి మారుతాయండి. వీటికి హెవీ వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా పెద్ద హ్యాండ్స్, ఇక్కడ మోచేయి వరకు హ్యాండ్స్ పెట్టుకోవటానికి కూడా అంత పొడవుతోటి బాగా ఈ విధంగా వస్తాయండి. ఇవి వచ్చేసి మనకి 350 షిప్పింగ్ ఎక్స్ట్రా. మనకి వర్క్ను బట్టే ప్రైస్ అన్నది ఉంటుందండి. ఇవి 350 రూపీస్ పడతాయి. ముద్ద కుట్టండి ఇది. ఈ విధంగా వస్తుంది వర్క్ అన్నది. 350 అండి ఇవి. ఇది కూడా బ్లాక్ కలర్, ఓన్లీ 350. ప్లీజ్ మీరు కామెంట్లో మీ ఎలా ఉన్నాయి బ్లౌజెస్ అన్నది తెలియచేయండి. మా ఛానల్కి కొద్దిగా సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రెడ్ కలర్, సేమ్ డిజైన్ కూడా సేమ్ అండి, కానీ కలర్ తేడా చూడండి, కొద్దిపాటి చిన్న తేడా అన్నది వస్తుంది. ఇదేమో మిర్చి రెడ్ లాగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి కొద్దిగా బొట్టు కలర్లో ఈ విధంగా కొంచెం చిన్న చిన్న షేడ్స్ తేడాతోటే ఉంటాయి. డిజైన్ అన్నది సేమ్, ఇది సేమ్, ఇది కూడా అంతేనండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాదు, అటు పింక్ కలర్ కాదు, రెడ్డిష్ పింక్ అంటాం కదా, ఆ కలర్లో వస్తుందండి. అసలు చూడండి ఈ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 350 షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.